హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారండి? మేము మీ కాకినాడ అత్త కోడలు ఛానల్ నుంచి అండి. ఇవాళ అయితే పాలక్ పన్నీర్ కర్రీ చూపిస్తున్నామండి. ఆ కర్రీకి మెయిన్ పాలకూరే కదండి కావాల్సింది. ఇదైతే మా చెట్టుకు కాసినాయి అండి ఇవి పాలకూర. అవైతే ఇప్పుడు కోస్తున్నారు మా అత్తయ్య గారు. ఈ కర్రీ మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగా గ్రోత్ అయ్యాయో మా చెట్లు. మీరు కూడా ఇలా ఇంట్లో పెంచుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది అందంగా. ఎప్పుడైనా ఏమైనా కర్రీస్ లేకపోయినా ఇలాగా పప్పులోకి కానీ ఇలా పాలక్ పన్నీర్లో కానీ వేసుకొని వండుకుంటే చాలా బాగుంటుందండి. మేమైతే ఇప్పుడు కూరకి ఎంత కావాలో అంతే కోస్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకు ఫ్రెండ్స్ ఎక్కువ కోసుకొని వేస్ట్ చేయడం, మనకి ఎంత కావాలో అంత కోసుకొని కర్రీ వండుకుంటే బాగుంటుంది కదండి. ఫ్రెష్గా బాగుంది కదా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫుల్ కర్రీ రెసిపీ అయితే మీకు దీని ఈ ప్రాసెస్ అయ్యాక చూపిస్తానండి. ఇగోండి ఫ్రెండ్స్, పాలకూర అయితే కోసామండి. ఇది అదే మా చెట్టుదేనండి, అంతా మీకు చూపించాను కదండి ముందు వీడియోలో పాలకూర కోయడం అది. మేమైతే ఇంట్లోనే పెంచుతామండి ఆకుకూరలన్నీ. ఇప్పుడైతే కర్రీ ఎలా రెడీ చేస్తారో ఎలా వండుతారో కూడా చూపిస్తామండి. నేనైతే సాఫ్ట్ పన్నీర్ జెర్సీ తీసుకున్నానండి. ఈ బ్రాండ్ది అయితే బాగుంటుంది ఫ్రెండ్స్, సాఫ్ట్గా. ఇంకా ఉల్లిపాయలు, టమాటా, అలాగే కొత్తిమీర, గరం మసాలా ఇవన్నీ వేసుకుంటాం కదండి. ఇప్పుడు మీకు కర్రీ ప్రాసెస్ అలాగో చూపిస్తాం. ఇగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఒక కడాయి పెట్టుకున్నామండి. దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకొని ఆనియన్స్ అన్నీ బ్రౌన్ కలర్లో వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి గోల్డెన్ కలర్లో రావాలి. అలాగే ఇప్పుడు మనం పన్నీర్ తీసుకున్నాం కదండి, దాన్ని ఇలాగా పీసెస్ కింద కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మా అత్తయ్య గారు అయితే ఇలా పీసెస్ కింద కట్ చేశారు. పెద్దవి కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే కర్రీలో వేసిన వెంటనే ఇవి మెల్ట్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. దానికోసం ఇలా పెద్ద పీసెస్ కట్ చేసుకున్నారు. ఇప్పుడు ఈ ఆనియన్ని మనం గోల్డెన్ కలర్లో ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం పాలకూర కోసి పెట్టుకున్నాం కదండి, దాన్ని ఇలాగా నీట్గా వాష్ చేసి పెట్టుకున్నామండి. ఇది మనం పచ్చిదే మిక్సీ పెట్టుకోవాలి. ఇది ఫైన్ పేస్ట్లా చేసుకొని మనం కర్రీ ఎలా చేయాలో చూపిస్తాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆనియన్ అయితే గోల్డెన్ కలర్లో వేగిపోయాయి. ఇప్పుడు దీంట్లో టమాటా ముక్కలు వేసుకుందాం. ఇవి కూడా కొంచెం సాఫ్ట్గా మగ్గించుకుందామండి. అలాగే దీంట్లోకి చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుందాం.
ఇదిగోండి ఫ్రెండ్స్, మనం టమాటా అయితే ఫ్రై చేసుకున్నాం కదండి, అదైతే సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుందాం. ఒక స్పూన్, స్పూన్ అంటే ఫుల్ కాదండి, ఒక చిన్న స్పూన్తో అంతా. అలాగే ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి అవి కూడా వేసుకుందామండి. ఇవన్నీ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేగించుకుందాం. అలాగే మనం ఇప్పుడు పాలకూర పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, అది కూడా దీంట్లో పెట్టి వేసుకుందాం. చాలామంది పాలకూర ఉడకబెట్టి కూడా వేసుకుంటారండి, ఉడకబెట్టుకొని గ్రైండ్ చేసుకుంటారు. మేమైతే డైరెక్ట్గా పచ్చిది వాష్ చేసుకొని పేస్ట్ కొట్టుకున్నాం ఫ్రెండ్స్. చాలామందికి అలా ఇష్టం ఉంటుంది, మా మేమైతే ఇలా ఇష్టపడతాము. దానికోసం మేము ఇలా పచ్చిదే పేస్ట్ చేసుకొని వేయించుకుంటున్నాము. దీంట్లో కొంచెం పసుపు, అలాగే రుచికి తగ్గినంత కారం కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. మా ఇంట్లో అయితే కారం కొంచెం లిమిట్గానే తింటాము. పిల్లడు పిల్లలు కూడా ఈ కర్రీ ఫ్రెండ్స్ తింటారు మాతోని. దానివల్ల మేము కొంచెం పిల్లలు కూడా తినేలాగే కర్రీస్ చేస్తారు మా అత్తయ్య గారు. మీరు కూడా ట్రై చేయండి ఈ కర్రీని. అలాగే కొంచెం ఒక స్పూన్ ఉప్పు కూడా వేసుకున్నాం. అలాగే కొద్దిగా షుగర్ యాడ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది కొంచెం బాగా వేయించుకుందామండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, మనం పళ్ళు అన్నీ వేసుకొని పాలకూర పేస్ట్ కూడా వేసుకున్నాం కదండి. అలాగే షుగర్ కూడా వేసుకున్నాం. షుగర్ ఎందుకు వేసుకున్నాం అంటే మనం మనం పచ్చి తీసుకున్నాం కదండి ఇప్పుడు పాలకూర పేస్ట్ అనేది, దానివల్ల కొంచెం ఒగరు అనిపిస్తుంది. దానికోసమని మా అత్తయ్య గారు ఎప్పుడు కర్రీ వండినా సరే లైట్గా కొంచెం షుగర్ వేస్తారు. నచ్చిన వాళ్ళు స్కిప్ చేసేయచ్చండి. మేమైతే ఇలాగే వండుతాం. అలాగని తీయగా కూడా ఏముండదు ఫ్రెండ్స్, కొంచెం ఒగరు అనేది కనిపించకుండా ఉంటుందండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ తేలుతుంది కదండి, దీంట్లో కొంచెం మనం ఇందాక మిక్సీ జార్లో కొట్టి పెట్టుకున్నాం కదా, కొంచెం దాంట్లో వాటర్ వేసుకొని కలుపుకొని వేసుకుందాం ఫ్రెండ్స్. దీన్ని వేస్ట్ చేయకూడదండి. అలాగే దీంట్లోకి మేము ఒక కాబోలీ శనగలు యాడ్ చేస్తున్నాము. ఇందాక చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్, ఏమనుకోకండి. ఇవి కొంచెం ఆయిల్ తేలే వరకు ఉడికించుకుందాం. దగ్గరికి అవ్వే అవ్విన తర్వాత పన్నీర్ వేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం తడబడుతున్నాను ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను దానివల్ల. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారా అండి, దగ్గరికి అయితే ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో కొంచెం ఒక స్పూను కాశ్మీరీ కారాన్ని యాడ్ చేసుకుందాం. టేస్ట్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ కర్రీలో ఈ స్పైసీ కారం వేసుకుంటే. స్పైసీ అంటే బాగా ఎక్కువ ఉండదు, తక్కువగానే ఉంటుంది, కానీ కారం పౌడర్ వేసుకుంటే బాగుంటుందండి. కలర్ కూడా బాగుంటుంది కర్రీ. ఇప్పుడు దీంట్లోకి మనం పన్నీర్ పన్నీర్ పీసెస్ని యాడ్ చేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్ ఎంత కలర్ఫుల్గా ఉందో. నేను వీడియో తీస్తున్నాను కానీ నాకు నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి ఫ్రెండ్స్. ఎప్పుడు అవుతుందో, ఎప్పుడు చపాతీతో తిందామని వెయిట్ చేస్తున్నాను. మీలో ఎంతమందికి కర్రీ అంటే ఇష్టమో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇది కొంచెం దగ్గరికి ఉడికాక బౌల్లో తీసుకోవచ్చు ఫ్రెండ్స్. అయిపోయింది కర్రీ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఇది ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం ఫ్రెండ్స్.
కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదైతే మేము చపాతీస్లోకి ఎక్కువ తింటాం ఫ్రెండ్స్. చూసారు కదండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీ మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా friends? Okay friends, bye. Next వీడియోతో మళ్ళీ కలుస్తాం.